ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎర్రచందనం కోసం చట్టబద్ధమైన కమిషన్ ఏర్పాటు చేయబోతుంది. ప్రపంచంలో ఎక్కడ పెరగని, దొరకని, అరుదైన, ఎక్కడ లేని అటవీ సంపద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రకాశం, నెల్లూరు, కడప, అనంతపురం జిల్లాలకే పరిమితమైన ఈ అరుదైన వనవృక్షం మీ ఇంట సిరులు పంట పండిస్తుంది. మీరు ఈరోజు పెట్టే పెట్టుబడి రేపటిని కుటుంబ సభ్యులు మీ బంగారు భవిష్యత్తుకు భరోసా కల్పిస్తుంది. ఎర్రచందనం మొక్కలు కలిగిన ఫ్లాట్స్ కావలసిన వారు సంప్రదించండి. Phone number 7780443591.
6 సంవత్సరాలు
నెలల చెట్టు ఇది. Welcome to Parvatam developers Bonthaguntapalli 2 venture. ఇది 24 ఎకరాల వెంచరు. దీని ఏజ్ వచ్చేసి 4 years 3 months. ఏంటండి ఇప్పుడు మనకు కమ్సే కమ్ 25 సెంటీమీటర్ది వచ్చేసిందండి.
మొత్తం ఎన్ని సెంటీమీటర్లు వస్తుందండి?
ఇది మీకు 65 సెంటీమీటర్ రావాలి.
65
చుట్టుకొలత.
అంటే ఇప్పుడు 4 సంవత్సరాలు అంటే ఇంకా 3 సంవత్సరాలు అంటే 12 సంవత్సరాలు అంటే ఇంకా 3 టర్మ్స్.
3 టర్మ్స్. ఇప్పటికి 25 వచ్చిందంటే 75 వరకు రావచ్చు అని మన అంచనా.
75.
మనకు 60 సెంటీమీటర్లు వచ్చిందంటే చాలు మనకు.
అంటే అది లాస్ట్ ఎండ్ ఆఫ్ the వచ్చేసి ఎన్ని సెంటీమీటర్లు వస్తుందండి?
ఇది ఇంకా దాని వయసును బట్టి పెరుగుతూ ఉంటుందండి.
అదే మీరు ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టార్టింగ్ 12 ఇయర్స్ అన్నారు కదా,
మనకు 60 సెంటీమీటర్ వచ్చిందంటే దీంట్లో మనకు రెడీ, మనకు అథెంటిక్ హార్ట్వుడ్ వచ్చేస్తుంది మనకు.
ఇప్పుడు 12 ఇయర్స్కి 15 ఇయర్స్ టైం చెప్పారు కదా, ఆ టైం కంటే ఇంక ఎక్కువ 18 ఇయర్స్ 20 ఇయర్స్ కూడా ఉంచుకోవచ్చా?
అవును
ఇది 2 డేస్ అవుతుంది కదా సార్ మొక్క నాటి. ఇది నాటడానికి ముందు నర్సరీలో ఎన్ని రోజులు పెరుగుతుంది?
అవునండి. ఇప్పుడు ఇది 3 నెలల మొక్క అండి.
3 నెలలు అంటే 60-90 రోజులు
3 నెలలు మొలకెత్తడానికి పట్టి ఉంటుంది. 6 నెలల మొక్క అండి ఇది.
అంటే 180 డేస్. అంటే మొక్క విత్తనం స్టార్ట్ అయిన కాడి నుంచి 180 డేస్ తర్వాత మీరు పొలంలో నాటుతున్నారు కదా.
పొలంలో నాటుతున్నామండి.
ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పడుతున్నాయి?
416 చెట్లు వస్తాయండి,
ఒక ఎకరానికి అంటే 40 కుంటల పొలంకి 416 మొక్కలు.
మొక్కలు వస్తాయి.
ఓకే, ఈ మొక్కకి మొక్కకి ఎడల్పు అండి
10 ఫీట్లు ఉంటుందండి, 10 అడుగులు.
అంటే ఒక్కొక్క మొక్కకి ఎటువైపు చూసినా సరే 10 అడుగులు అన్నమాట. అంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఎటు చూసుకున్నా 10 అడుగులు.
అవునండి, అవును, అవునండి.
దీని కాల పరిమితి ఎన్ని రోజులు సార్?
ఇది 12 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు పడుతుందండి మనకు కావాల్సిన హార్ట్వుడ్ రావడానికి, ఎర్రచందనం రావడానికి.
4000 డేస్,
మినిమం మనకు 12 years to 15 years పడుతుంది.
12 years to 15 years అంటే 18,000 రోజులు.
అవును అవును. అంటే మనకు కావాల్సిన క్వాలిటీ రావడానికి.
క్వాలిటీ అంటే A1 quality రావటం కోసం.
అవునండి, అవును.
అంటే ఇది హైట్ ఎన్ని అడుగులు వస్తుందండి మ్యాక్సిమం?
ఇది 30 ఫీట్ల కాండం రాదు కాబట్టి అండి, పైనుంచి మనం వీడ్ అవుట్ చేస్తూ ఉంటాం, కొమ్మల్ని కొడుతూ ఉంటామండి.
అంటే కొమ్మలు అనేది సైడ్ కొమ్మలు తీసేస్తూ ఉంటారు.
అవునండి, అవును.
Okay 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 sir.
ఇదే రండి.
9 నెలలకు మనకు ఇట్లా.
అండి.
అవునండి, నాటిన తర్వాత 9 మంత్స్.
మనం భూమిలో నాటిన తర్వాత
భూమిలో నాటిన తర్వాత 9 నెలలు.
భూమిలో నాటిన తర్వాత 9 నెలలకు ఇది వచ్చింది.
ఇలా వచ్చింది 9 నెలలకి.
ఇప్పుడే దీన్ని క్రోకడైల్ స్కిన్ అంటారండి. క్రోకడైల్ స్కిన్ స్టార్ట్ అయింది అంటే 9 నెలలకే మీకు ఇది ఏ గ్రేడ్ కంపల్సరీ వస్తుందండి.
ఇప్పుడు ఇలా సైడ్ కొమ్మలు వస్తున్నాయి కండి, మరి ఈ కొమ్మలు రావటం వల్ల మాకు కాండం పెరగదు కదా?
మూడు అదే దీన్ని 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఇడిపిస్తామండి.
తీసేస్తారు, కట్ చేస్తారు,
ఆహా, 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి కట్ చేస్తారు.
ఇప్పుడు ఆల్రెడీ ఇలా కట్ చేసి ఉన్నామండి పోయినది. ఇది చూడండి,
తీసారు. అవును,
ఓకే ఓకే
ఇలా కట్ చేసి ఉన్నాము.
కట్ చేయడం కూడా దాన్ని సిస్టమ్ ప్రకారం కట్ చేస్తారు.
ఓకే, దాన్ని దీనికి కట్టర్ వస్తుందండి, కట్టర్తోనే కట్ చేస్తాం మనం దీన్ని.
ఓకే ఓకే అంటే మళ్ళీ ఇగురు రాకుండా ఉండటం కోసం.
ఇగురు రాకుండా ఉండడానికి కట్టర్తో కట్ చేస్తామండి.
Okay okay.
ఇది మినిమం ఎంత ల్యాండ్ నుంచి కొనొచ్చు సార్?
22 సెంట్లు సార్.
మినిమం వచ్చేసి 22 20.
22 సెంట్లకి ఎన్ని సెంట్లు?
104 వస్తాయి.
104. 10 అడుగుల డిస్టెన్స్లో
10 అడుగులు ఇస్తాం సార్.
104 వస్తున్నాయి సార్.
ఒక సైడ్ 8 వస్తాయి, ఒక సైడ్ 13 వస్తాయి సార్. రోడ్ సైడ్ ఉంది కదా, రోడ్ సైడ్ 8 వస్తాయి, డెప్త్కి 13 ఉంటాయి. చూడండి సార్, 9 నెలలకి ఎంత గ్రోత్ వచ్చింది. ఇట్లా
మొత్తం డ్యూరేషన్ ఎంత ఇచ్చినారు sir? 12 years, 15 years?
12 to 15 years అంటున్నాం sir.
12 to 15 sir.
అంటే 3 ఇయర్స్ మీకు కటింగ్, యాల్డింగ్, దాని ఫెల్లింగ్, ట్రాన్సిట్ 3 ఏళ్ళు పడుతుందండి. 3 ఏళ్ళకు వేకేట్ చేస్తాం మీకు ల్యాండ్.
ఆఫ్టర్ 12 ఇయర్స్ తర్వాత ఏమైనా సొసైటీగా ఫామ్ అవుతారు?
అదే ఆ సొసైటీ ఇప్పుడే అవుతూ అవ్వచ్చు, 12 ఇయర్స్ వరకు అవసరం లేదు. ఇప్పుడు మన కమిషన్ వచ్చింది, కమిషన్ వచ్చిన తర్వాత సొసైటీ ఫస్ట్ నుంచే ఫామ్ అవుతారండి.
అవునవును
ఈ వెంచర్ సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత కస్టమర్స్ అందరినీ వాళ్ళు గ్యాదర్ చేసుకుని వాళ్ళు సొసైటీగా ఫామ్ అవుతున్నారు.
సార్, పిలిచి అవును.
ఇప్పుడు వాళ్ళే ఫామ్ అయ్యి వాళ్ళు సొసైటీగా ఫామ్, మనం నెక్స్ట్ ఏం చేయాలి అనేది వాళ్ళ మీద డిపెండ్ ఉంటుంది.
సొసైటీగా ఫామ్ అవుతారు వాళ్ళ 12 ఇయర్స్ తర్వాత అమౌంట్ అనేది ఎన్ని రోజుల్లో మనకి రాబడతారు?
12 ఇయర్స్ తర్వాత మీకు ఒకసారి మనం వెండర్ను ఓకే చేసిన తర్వాత మీకు అమౌంట్ ఎంత అయితే వచ్చిందో ఆ అమౌంట్ వచ్చేసి ఇమీడియట్గా వచ్చేస్తుంది మీకు.
ఎన్ని రోజులు పడుతుంది కస్టమర్కి రావాలంటే?
ఇమీడియట్ విత్ ఇన్, ఇప్పుడు ఇమీడియట్గా అంటే వన్ వీక్లో రాపు మనం ఫైనల్ చేసిన తర్వాత 1 వీక్ అందరూ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉంటుంది.
వన్ వీక్లో అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేస్తారు కదా,
ఇదంతా కూడా వైట్ ఉంటుంది.
వైట్ మనీ జిఎస్టీ కూడా
మనది అగ్రికల్చర్ కాబట్టి ట్యాక్స్.
Mogulluru, Tummagunta 2.
ఇది మినిమం ఎంత ల్యాండ్ నుంచి కొనొచ్చు సార్? మినిమం
22 సెంట్లు సార్.
మినిమం వచ్చేసి 22, 20.
22 సెంట్లకి ఎన్ని సెంట్లు?
104 వస్తాయి.
104. 10 అడుగుల డిస్టెన్స్లో
10 అడుగులు ఇస్తారు సార్.
104 వస్తున్నాయి సార్.
ఒక సైడ్ 8 వస్తాయి, ఒక సైడ్ 13 వస్తాయి సార్. రోడ్ సైడ్ ఉంది కదా, రోడ్ సైడ్ 8 వస్తాయి, డెప్త్కి 13 ఉంటాయి. చూడండి సార్, 9 నెలలకి ఎంత గ్రోత్ వచ్చింది. ఇట్లా
మొత్తం డ్యూరేషన్ ఎంత ఇచ్చినారు sir? 12 years, 15 years?
12 to 15 years అంటున్నాం sir.
12 to 15 sir.
అంటే 3 ఇయర్స్ మీకు కటింగ్, యాల్డింగ్, దాని ఫెల్లింగ్, ట్రాన్సిట్ 3 ఏళ్ళు పడుతుందండి.
Okay.
3 ఏళ్ళకు వేకెట్ చేస్తాం మీకు ల్యాండ్.
ఆఫ్టర్ 12 ఇయర్స్ తర్వాత ఏమైనా సొసైటీగా ఫామ్ అవుతారు?
అదే ఆ సొసైటీ ఇప్పుడే అవుతూ అవ్వచ్చు, 12 ఇయర్స్ వరకు అవసరం లేదు. ఇప్పుడు మన కమిషన్ వచ్చింది, కమిషన్ వచ్చిన తర్వాత సొసైటీ ఫస్ట్ నుంచే ఫామ్ అవుతారండి.
అవునవును
ఈ వెంచర్ సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత కస్టమర్స్ అందరినీ వాళ్ళు గ్యాదర్ చేసుకుని వాళ్ళు సొసైటీగా ఫామ్ అవుతున్నారు.
సార్, పిలిచి అవును.
ఇప్పుడు వాళ్ళే ఫామ్ అయ్యి వాళ్ళు సొసైటీగా ఫామ్, మనం నెక్స్ట్ ఏం చేయాలి అనేది వాళ్ళ మీద డిపెండ్ ఉంటుంది.
సొసైటీగా ఫామ్ అయితే వాళ్ళ 12 ఇయర్స్ తర్వాత అమౌంట్ అనేది ఎన్ని రోజుల్లో మనకి రాబడతాయి?
12 ఇయర్స్ తర్వాత మీకు ఒకసారి మనం వెండర్ను ఓకే చేసిన తర్వాత మీకు అమౌంట్ ఎంత అయితే వచ్చిందో ఆ అమౌంట్ వచ్చేసి ఇమీడియట్గా వచ్చేస్తుంది మీకు.
ఎన్ని రోజులు పడతాయి కస్టమర్కి రావాలంటే?
ఇమీడియట్ విత్ ఇన్, ఇప్పుడు ఇమీడియట్గా అంటే వన్ వీక్లో రాపు మనం ఫైనల్ చేసిన తర్వాత 1 వీక్ అందరూ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉంటుంది.
వన్ వీక్లో అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేస్తారా?
ఇదంతా కూడా వైట్ ఉంటుంది.
వైట్ మనీ జిఎస్టీ కూడా.
మనది అగ్రికల్చర్ కాబట్టి.